పనివాడు తన జీతమునకు పాత్రుడు. అంటే నీవు కూలీ చేస్తేనే, నువ్వు ఆదివారం ఆరాధనకు వచ్చావా? సోమ, మంగళ, బుధ, గుర, శుక్ర, శనివారాలు నువ్వు కూలికి పోవాలి. ఏ కూలికి? ఆత్మను రక్షించగలిగేటువంటి ఆ కూలి పనికి పోవాలి. మరి పని మేము ఈ జీవనంలో ఈ జీవనాధారం ఎలాగండి, మేము ప్రతిరోజు మరి బతకాలి కదా, అరవై డెబ్బై ఏళ్ళు అని అంటావా? అది చేస్తూనే ఇది చెయ్యాలి. అర్థమైందండి? అది చేస్తూనే ఇది చెయ్యాలి. ఒక గంట ఇప్పుడు ఆరాధనకు వస్తున్నాం, రోజంతా ఆదివారం అంతా ఇక్కడే ఉంటున్నామా? లేదు, రెండున్నర గంటలు లేదా మూడు గంటలు ఉంటున్నాం ఇక్కడ, అంతే. అలాగే నీ డ్యూటీకి వెళ్ళినా, నువ్వు ఏ పనికి వెళ్ళినా ఎనిమిది గంటలు చేయించుకుంటారు. గవర్నమెంట్ రూల్ ప్రకారము ఏ డ్యూటీ అయినా ఎనిమిది గంటలు. ప్రైవేట్ కంపెనీల్లోకి వెళ్తే మాత్రం పన్నెండు గంటలు.